ఇప్పటి వరకు మనం నేర్చుకున్న ఫార్ములాస్ లో ఫస్ట్ వన్ ఇప్పుడు sin square theta plus cos square theta is equal to 1.
Sin square theta plus cos square theta
Second one, 1 plus tan square theta equal to, very good.
1 plus tan square sec square theta 1 plus cot square theta cosec square theta
Third one, cot square theta is equal to, right. Okay, ఇంకా cosec theta is equal to 1 by sin theta. Okay, very good. ఇంకా sec theta is equal to ఎంత?
sec theta is equal 1 by
1 by cos theta. Okay, next one ఇప్పుడు మనకు sixth one. Okay, tan theta is equal to ఏంటిది? 1 by cot theta. రైటా? మనకు ట్రిగ్నామెట్రీలో మనకు అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి ట్రిగ్నామెట్రీలో మనకు చాలా విలువైనటువంటి ఫార్ములాస్ ఇవన్నీ కూడా. ఫస్ట్ ఏంటి చెప్పండి అమ్మా? Sin square theta plus cos square theta equal to 1, 1 plus tan square theta is equal to secant square theta, 1 plus cot square theta equal to cosecant square theta, cosecant theta equal to 1 by sin theta, secant theta equal to 1 by cos theta, tan theta equal to 1 by cot theta. మనం ఇప్పుడు వెరిఫై చేద్దాం. ముందు మనము జనరల్ గా మనం ఏం రాసుకున్నాం? జనరల్ గా స్టార్టింగ్ లో sin theta అంటే ఏం రాసుకున్నాము? Opposite side by hypotenuse.
adjacent side adjacent
Sin theta is equal to opposite side by hypotenuse. Second one, cos theta అంటే ఏంటి చెప్పు? అడ్జసెంట్ సైడ్ బై ఏంటిది? హైపోటెన్యూస్, అవునా? Okay, third one tan theta అంటే సైన్ బై కాస్ కదా. సైన్ బై కాస్ అంటే opposite side by, okay, adjacent side, రైటా?
adjacent
ఓకే, వెరిఫై చేద్దాం మనం. అడ్జసెంట్ ఏంటిది? సైడ్. ఓకే, కాట్ థీటా అంటే దీనికి రివర్స్, కాట్ థీటా అంటే దీనికి రివర్స్ చెప్పు. అడ్జసెంట్ సైడ్ బై చెప్పు opposite side.
opposite side
Okay, అట్లనే కోసీకెంట్ థీటా, cosecant theta అంటే 1 by sine theta, cosecant theta అంటే 1 బై సైన్ థీటా అంటే హైపోటెన్యూస్ బై ఆపోజిట్ సైడ్, రైటా?
1 by
Okay, next one sixth one ఏంటిది? సీకెంట్ థీటా. సీకెంట్ థీటా అంటే 1 by cos theta. 1 by cos theta అంటే ఏం చేయాలి? Hypotenuse by adjacent side, రైటా? ఇప్పుడు వీటి మీద మనం ప్రాబ్లమ్స్ చేద్దాం, రైటా? వీటి మీద అంటే ఈ ఫార్ములాస్ అన్ని కరెక్టా కాదని ఇప్పుడు తెలుస్తుంది మనకు, రైటా? ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేనేం చేస్తున్నా, ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటున్నా. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటున్నా. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ లో ఇది ఏ, ఇది బి, ఇది సి. నేను ఏ నుండి సిని చూస్తున్నాను అనమాట. ఇట్లా I'm seeing this vertex here. Okay, now it is angle theta. ఎంత యాంగిల్ తో చూస్తున్నా? టీటా. టీటాకి ఎదురుగా ఉన్నది ఆపోజిట్ సైడ్ అవుతుంది, కింద ఉన్నది అడ్జసెంట్ సైడ్ అవుతుంది. ఓకేనా? ఈ పెద్దది ఏమైతే చెప్పండి, ఇది హైపోటెన్యూస్ అన్నమాట, ఇది ఆపోజిట్ సైడ్ అన్నమాట. ఓకే, ఇదేంటిది? అడ్జసెంట్ సైడ్, రైటా? పైథాగరస్ ప్రిన్సిపల్ ప్రకారం ఏమైతుంది? ఓకేనా? Side square plus side square equal to hypotenuse square. అంటే ఇది 4 అయితే ఇది 3 అయితే ఇది ఎంత కావాలి? 5 కావాలి. ఎందుకంటే under root of 4 square plus 3 square, 16 plus ఎంత? 9, ఎంత? 25. కాబట్టి ఇది ఎంత అయితే చెప్పుడు 5 అవుతుంది, రైటా? సో ఇప్పుడు చూడు, ఇలా కంచి మనం సైన్ టీటా రాద్దాం. ఇంకా ఇలా కంచి సైన్ టీటా రాస్తే సైన్ టీటా ఎంత? ఆపోజిట్ సైడ్ బై హైపోటెన్యూస్ ఎంత? 4/5, రైటా? Next one cos theta. Cos theta value ఎంత?
3 by 5.
3/5. Adjacent side by hypotenuse ఎంత? 3/5, రైటా? ఓకే, నేనేం రాస్తున్నా? కోసీకెంట్ రాస్తున్నా. ఫస్ట్ కోసీకెంట్ టీటా అంటే 1 by sine theta.
1 by 4.
1 by sine theta 1/4 ఎందుకు అవుతుంది?
1 by 4. 1 by 4 by
1 by అట్లా రాయొద్దు మనం. ఇప్పుడు దీని ప్రకారం రాయాలి. ఎట్లా రాయాలి? హైపోటెన్యూస్ బై ఆపోజిట్ సైడ్ అనాలి. రివర్స్ చెప్పాలి. ఇప్పుడు సైన్ టీటా అంటే ఆపోజిట్ సైడ్ బై హైపోటెన్యూస్ కదా. కోసికెంట్ టీటా అంటే ఏం చేయాలి? హైపోటెన్యూస్ బై
opposite.
దీంట్లో 1 బై సైన్ టీటా అట్లా కాదు. ఇప్పుడు మనకు కావాల్సింది సైన్ టీటా అంటే opposite side by hypotenuse, cosec theta అంటే hypotenuse by opposite side, reverse, రైటా? ఏమైతే చెప్పుడు 5 by 5/4, రైటా? 5/4. అట్లనే సీకెంట్ టీటా అంటే ఏం చెప్పాలి? 1 by cos 1 5/3. Good, ఓకేనా? 5/3 ఎందుకు? Hypotenuse by adjacent side. Next one అట్లనే టాన్ టీటా అని నేను. టాన్ టీటా అంటే అర్థం ఏంటిది? Opposite side by adjacent side అంటే ఏం రాయాలి? 4/3 రాయాలి. కాట్ టీటా అంటే ఏం రాయాలి? Very good officer, 3/4. So ఇట్లా మనం ఏం చేస్తామంటే ఈ ట్రయాంగిల్ తీసుకొని మనం చేయాలి. నీకు ఇది చిన్న చాప్టర్ ఇది. రేపు నువ్వు హైట్స్ అండ్ డిస్టెన్సెస్ చేసేటప్పుడు ఏం చేస్తావు అంటే ఒక మౌంటైన్కి నువ్వు కొంత దూరం కంచి నిలబడతావు. నిలబడి ఆ మౌంటైన్ పైన చూస్తావు. అప్పుడు నువ్వేం చేయాలి? ఒక ట్రయాంగిల్ గీసుకోవాలి. ట్రయాంగిల్ గీసుకొని అప్పుడు అక్కడి నుంచి నువ్వు ఎంత డిస్టెన్స్ నిలబడ్డావు అనేది చూసుకొని అది ఎక్స్ అనుకో.
అర్థమైందా? ఇది హైపోటెన్యూస్ యాంగిల్ ఉంటుంది కదా, ఓకేనా? అప్పుడు ఏం చేస్తాం? టాన్ టీటా తీసుకుంటాం. టాన్ టీటా తీసుకుంటాం. ఇది అడ్జసెంట్ సైడ్ అవుతుందా? నువ్వు ఎంత యాంగిల్తో చూస్తున్నావో తెలుస్తుంది కానీ ఇప్పుడు ఇట్లా ఇట్లా చూస్తున్నా నేను, 0, కొద్దిగా లేపిన యాంగిల్ పెరుగుతుందిగా. ఇట్లా చూసిన అనుకో 90, అవునా కాదా? సో నువ్వు ఎంత యాంగిల్తో ఇట్లా చూసినావు 45 డిగ్రీస్ అంటే నీకు ఈ యాంగిల్ తెలుస్తుంది, ఈ డిస్టెన్స్ నువ్వు ఎంత దూరం నిలబడతావో తెలుస్తుంది. అప్పుడు టాన్ టీటా తీసుకుంటే opposite side by adjacent side. For example ఇప్పుడు ఇది ఒక మౌంటైన్ అనుకుందాం, ఇది ఒక మౌంటైన్, రైటా? ఇప్పుడు నేను దీన్ని 45 డిగ్రీస్ యాంగిల్ తోటి చూస్తున్నా మౌంటైన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను 10 మీటర్ డిస్టెన్స్ లో నిలబడ్డా. ఇప్పుడు ఈ మౌంటైన్ హైట్ ఎంత అని అడిగిన నేను, అప్పుడు ఇది ఎక్స్ అనుకున్నా. ఇప్పుడు టాన్ టీటా ఈక్వల్ టు ఏమైతుంది? Tan 45 equal to opposite side by adjacent side కదా, ఎక్స్ బై 10 అవుతుంది కదా. టాన్ 45 ఎంత? 1. అప్పుడు x is equal x by 10, అప్పుడు 10 ఇటు వచ్చేస్తుందిగా. అప్పుడు x is equal to 10 meters అంటే మౌంటైన్ హైట్ వచ్చేసింది కదా మనకు.
Mountain height 10.
So మనము ఏరోప్లేన్ హైట్ను, మౌంటైన్ హైట్ను ఇవన్నిటిని తెలుసుకోవడానికి ట్రిగ్నోమెట్రీని వాడతాం చాలా, ఓకేనా? సో ట్రిగ్నోమెట్రీ అంటే ఏంటంటే చాలా యూజ్ఫుల్ చాప్టర్ ఇది, చాలా యూజ్ఫుల్ చాప్టర్, రైటా?